Hello guys, this is Vani from Moon Divine Tarot. Friends, మీ life లో ఏమేమి మార్పులు రాబోతూ ఉన్నాయి ముందు ముందు చూద్దాము. You are very close to achieve your goals, achieving your goals. అంటే మీరు ఏదైతే చెయ్యాలి, మీ లక్ష్యం అయితే ఏదైతే ఉందో ఆ గోల్స్ని రీచ్ అయ్యి, అంటే ఒక person ఎనర్జీస్ నుంచి బయటికి రావాలి అనుకుంటున్నా, లేదా ఒక వేరే వాళ్ళ ఆలోచనల నుంచి బయటికి రావాలి అనుకుంటున్నా, వేరే నెగిటివ్ సిచ్యువేషన్స్ నుంచి బయటికి రావాలి అనుకుంటున్నా, లేకపోతే మీరు ఏదైనా అచీవ్ చేయాలి అనుకుంటున్నా, మీ టార్గెట్ ఏదైతే ఉందో దానికి మీరు చాలా దగ్గరలో ఉన్నారు మీరు చేరుకోవడానికి. ఓకేనా? మీ ఎఫర్ట్స్ ఆపొద్దు. చెప్పానా? A win win outcome is forecast. మీ మీరు ఏదైతే ఫోకస్ చేస్తున్నారో ఆ పనిలో, ఆ విషయంలో, ఆ ఆలోచనలో మీరు గెలిచే తీరుతారు అనేది ఏంజల్స్ యూనివర్స్ చెప్తున్నారు. It's time to release negativity. చెప్పాను కదా, మీ life లో ఏదైతే మీ ఆలోచనలో ఏదైతే నెగిటివిటీ ఉందో ఆ నెగిటివిటీని రిలీజ్ చేసేసుకోండి. ఇది ఆ టైము, రిలీజ్ చేసుకునే టైము. ముందు ముందు మీకు గెలిపే విక్టరీనే ఉంది అనేది కనపడుతుంది. Conclusions are within reach చెప్పాను కదా, ఇది కూడా ఆల్మోస్ట్ మీరు దగ్గరలో ఉన్నారు. నిర్ణయము లేకపోతే ఫైనల్ డెసిషన్స్కి అన్నిటికీ, ఆ ఫైనల్ జడ్జిమెంట్కి లేదా ఆ ఫైనల్ అచీవ్మెంట్కి మీరు ఏదైతే సాధించాలనుకుంటున్నారో దానికి చాలా దగ్గరలో ఉన్నారు, సాధించడానికి, అది చేరుకోవడానికి దగ్గరలో ఉన్నారు. Meditate and contemplate. మీరు ఒకవేళ కన్ఫ్యూజన్ అవుతున్నా, ఇబ్బంది పడుతున్నా, ఏం చేయాలో అర్థం కాక, ఇంతగా మీరు అనుకోవచ్చు, ఇంతగా నేను ఎఫర్ట్స్ పెడుతున్నాను, నాకేమీ అవుట్కమ్ కనిపించట్లేదు అని, బట్ నిరుత్సాహపడద్దు. మీరు మెడిటేషన్ చేసుకుంటూ మీ స్పిరిచువాలిటీని, ప్రాక్టికాలిటీని బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకు వెళ్ళండి. మెడిటేషన్ ద్వారా మీరు మీ ఎనర్జీస్ని బ్యాలెన్స్ చేసుకోగలుగుతారు. గివప్ చేయొద్దు, మీరు ఎఫర్ట్స్ పెడుతూ ముందుకు వెళ్ళండి, మీరు ఖచ్చితంగా విన్ అవుతారు. ఓకేనా? This is all for today's reading. Hope all of you enjoy this reading guys. Bye.